Hello guys, welcome back to Shiva Vibes. ఏ బాయ్, తుమారా బుకింగ్స్ అచ్చా హై. సో ఎందుకు మన బాయ్ గురించి ఇలా చెప్తున్నానంటే, అబ్బబ్బబ్బా ఎంత రేట్స్ పెట్టినా మన ఏపీ తెలంగాణలో కుమ్మ అవతల వారేస్తున్నాడు భయ్యా. ఏం చెప్తాం, పుష్ప టూ క్రేజా అల్లు బాయ్ క్రేజా ఏం అర్థం కావట్లే. బట్ బుకింగ్స్ మాత్రం ర్యాంపేజ్ ఆ మామూలుగా లేదు. ఎందుకంటే అసలు ఆ బుకింగ్స్ చూస్తుంటే బా బా అనేలాగా ఉన్నాయి. మనకు తెలుగులో అయితే ఇంకా ఓపెన్ కాలేదు. సో మన నార్త్ ఇండియాలోనూ కొంచెం అలా ఇలా మన బెంగళూరులో కూడా ఓపెన్ అయ్యాయి. సో బెంగళూరులో బుకింగ్స్ ర్యాంపేజ్ భయ్యా, just one point two crore collect చేసింది అప్పుడే త్రీ ఫార్టీ ఎయిట్ షోస్కే. సో మొత్తానికి ర్యాంపేజ్ అయితే క్రియేట్ అయిపోయింది. సో ఈ ఆల్రెడీ హైయెస్ట్ అనమాట ఇది ప్రీ బిజినెస్ లో. ట్వంటీ ఫోర్ అవర్స్ లో బుక్ my show tickets అయితే మామూలుగా సేల్ కాలే భయ్యా, ఏకంగా టూ ఎయిటీన్ కే టికెట్స్ అయితే సేల్ అయిపోయాయి అనమాట. ఓ ఇది కూడా వన్ ఆఫ్ the record అని చెప్పాలి. సో బాయ్ అయితే ఇంతట్లో ఆగేలాగా లేడు, కుమ్మ అవతల భరసలాగా ఉన్నాడు. ఇంకా ఇందులో కూడా లిమిటెడ్ షోస్ పెట్టుకొని ర్యాంపేజ్ క్రియేట్ చేస్తున్నాడు అనమాట. సో చూడాలి మళ్ళీ ఇప్పుడు మన ఓవర్సీస్ లో అయితే మొత్తం ఓవర్సీస్ ప్రకారం అయితే ten point five million range లో బాహుబలి ఒక బెంచ్ మార్క్ సెట్ చేసి పెట్టింది. ఇప్పటి వరకు చచ్చా ఏ సినిమా కూడా టచ్ చేయలేకపోయింది. ఇక దాని తర్వాత వచ్చిన త్రిబుల్ ఆర్ కూడా టచ్ చేయలేకపోయింది. సో ఇంకా కల్కి కూడా టచ్ చేయలేకపోయింది. ఇప్పుడు పుష్ప టూ సంగతి ఏంటి అనేది ఇక్కడ మ్యాటర్ అనమాట. Ten point five million Baahubali set చేస్తే ఎయిట్ పాయింట్ వన్ మిలియన్ తో మన లియో సినిమా ఉందన్నమాట. అండ్ దాని తర్వాత వచ్చేసి కల్కి ఉంది సెవెన్ పాయింట్ ఫైవ్ తో. అండ్ దాని తర్వాత ఫైవ్ పాయింట్ మిలియన్ తో కొన్ని కొన్ని సినిమాలు ఉన్నాయి. అండ్ ఫోర్ పాయింట్ ఎయిట్ మిలియన్ తో sorry five point eight million తో దేవరా ఉంది. దాని తర్వాత ఇప్పుడు పుష్ప టూ ఏ ప్లేస్ సెట్ అయిపోతుంది అనేది ఇప్పుడు మీరు కామెంట్ రూపంలో కలిసి ఖచ్చితంగా తెలియజేయాల్సిందే. బట్ ఇంకొకటి డిసప్పాయింటింగ్ ఏంటంటే చాలా వీక్ ఉన్నాయి భయ నార్త్ అమెరికా బుకింగ్స్ అయితే పుష్ప టూకి. ఎస్, ఎందుకంటే ఈ రేంజ్ క్రేజ్ కి అసలు బుకింగ్స్ మాత్రం ర్యాంప్ పేజ్ ఉండాల్సింది. I fully disappointed. ఎందుకు నేను చెప్తున్నానంటే కల్కికి అయితే త్రీ పాయింట్ నైన్ మిలియన్ అసలు బెంచ్ మార్క్ సెట్ చేసి పెట్టింది ఇలా. సో దాని తర్వాత two point sorry sorry triple R three point four five million తో ఉందన్నమాట. దాని కింద వచ్చేసి దేవరా ఉంది two point something four eight or something. So మొత్తానికైతే ఇలా ప్రతి ఒక్కటి ఉంది. కానీ ఇప్పటికే వన్ పాయింట్ నైన్ మిలియన్ అనమాట. ఇంకా ఫైవ్ డేస్ ఉంది సినిమా రిలీజ్ అయ్యే. సో ఆ ఫైవ్ డేస్ లో ఇంకా టూ మిలియన్ సాధించాలి. ఇప్పుడు కల్కిని కొట్టాలంటే త్రీ పాయింట్ నైన్ అంటే ఫోర్ మిలియన్ కలెక్ట్ చేయాలి. సో ఇంకా టూ మిలియన్ కలెక్ట్ చేయాలంటే ఆషామాషి విషయం కాదు ఇప్పుడున్న ఫైవ్ డేస్ లో. సో చాలా ఈజీ అనిపిస్తుంది కానీ but I think top two or top three place confirm అవుతుంది అనిపిస్తుంది నాకు. నాకు తెలిసినంత వరకు దేవరాన్ని కొట్టొచ్చు, త్రిబుల్ ఆర్ కూడా త్రిబుల్ ఆర్ కొట్టొచ్చేమో మేబీ బాయ్ ర్యాంపేజ్ క్రియేట్ చేస్తే. సో మొత్తానికి ఎట్లున్నా కానీ బాయ్ ర్యాంపేజ్ అయితే మొత్తానికి క్రియేట్ చేస్తున్నాడు. టికెట్స్ రేట్స్ ఎలా ఉన్నా బాయ్ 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 అనకుండా so bye is the boy అనేలాగా ఉంది. సో చూద్దాం మళ్ళీ ఏ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతాడు. ఇంకా బుకింగ్స్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ రికార్డ్ అవుట్ భయ్యా, అందులో డౌట్ ఏం లేదు. త్రిబుల్ ఆర్ని ఈజీగా కొట్టే అవతల పారేస్తాడు. అండ్ ఇక ఏ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నాడో బాక్స్ ఆఫీస్ దగ్గర చూడాలి మళ్ళీ. Let's break the all records. So please subscribe Shiva. Bye.